విజయవాడ నగరంలో ప్రముఖ ఎలక్ట్రానిక్ బైక్ల బ్రాండ్ అల్ట్రావైలెట్ యూవీ స్పేస్ స్టేషన్ను ప్రారంభించింది. ప్రోగ్రెసివ్ వీల్స్ భాగస్వామ్యంతో ఏర్పాటు చేసిన ఈ నూతన అత్యాధునిక షోరూంను శుక్రవారం ప్రారంభించారు. రీసెంట్ గా లాంచ్ అయిన తమ ఎక్స్ ఫార్టీ సెవెన్ మోడల్ ఇప్పుడు విజయవాడ కస్టమర్లకు కూడా అందుబాటులోకి వచ్చిందని అల్ట్రావైలెట్ ప్రతినిధి గజానన్ ఉమ్రేకర్ తెలిపారు. ఈ బైక్ ఒక్కసారి ఛార్జ్ చేస్తే మూడు వందల ఇరవై మూడు కిలోమీటర్ల రేంజ్ ఇస్తుందని వెల్లడించారు.
ప్రముఖ ఎలక్ట్రిక్ టూ వీలర్ తయారీ సంస్థ అల్ట్రావైలెట్ తమ మొట్టమొదటి విజయవాడ షోరూంను రింగ్ రోడ్డులోని ఎలమంచిలి కాంప్లెక్స్లో ప్రారంభించింది. ప్రోగ్రెసివ్ ఆటోమొబైల్స్తో కలిసి ఏర్పాటు చేసిన ఈ షోరూం ఆంధ్రప్రదేశ్లో సంస్థకు ఇది మూడవది. బెంగళూరుకు చెందిన అల్ట్రావైలెట్ కంపెనీ దేశంలోనే అత్యధిక అవార్డులు పొందిన ఎలక్ట్రిక్ వాహన సంస్థగా గుర్తింపు పొందింది. షోరూం ప్రారంభోత్సవం సందర్భంగా అల్ట్రావైలెట్ ప్రతినిధి గజానన్ ఉమ్రేకర్ మాట్లాడుతూ విజయవాడలో తమ షోరూంను ప్రారంభం కావడంపై హర్షం వ్యక్తం చేశారు. రీసెంట్గా లాంచ్ అయిన తమ ఎక్స్ ఫార్టీ సెవెన్ మోడల్ ఇప్పుడు విజయవాడ కస్టమర్లకు కూడా అందుబాటులోకి వచ్చిందన్నారు. రాడార్ టెక్నాలజీ, డాష్ కెమెరా మరియు ఆన్బోర్డ్ ఛార్జర్ వంటి అత్యాధునిక ఫీచర్లతో కూడిన ఈ బైక్ ఒక్కసారి ఛార్జ్ చేస్తే మూడు వందల ఇరవై మూడు కిలోమీటర్ల రేంజ్ ఇస్తుందని తెలిపారు. యూరోప్లోని పది దేశాల్లో అందుబాటులో ఉన్న ఈ బైక్ ఈ రోజు విజయవాడలోనూ లభించడం పట్ల ఆయన సంతోషం వ్యక్తం చేశారు. అలాగే షోరూం లాంచ్లో పాల్గొన్న దినేష్ మాట్లాడుతూ ధీరజ్తో కలిసి విజయవాడలో షోరూంను ఏర్పాటు చేసినట్లు వివరించారు. అల్ట్రావైలెట్ టీంకు కృతజ్ఞతలు తెలిపారు. ఎక్స్ ఫార్టీ సెవెన్ మోడల్ అత్యంత అడ్వాన్స్డ్ బైక్ అని నగరవాసులందరికీ, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నచ్చుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
अल्ट्रावायलेट कंपनी का विजयवाड़ा में ये पहला शोरूम है। We are very happy. Vijayawada में हमारा शोरूम जो ओपन हो रहा है, प्रोग्रेसिव ऑटोमोबाइल्स के साथ शुरू हो रहा है और ये आंध्र प्रदेश में हमारा तीसरा शोरूम है। Ultraviolet company Bangalore based company है और इलेक्ट्रिक व्हीकल्स में we are the most awarded company in the country. और हमारा जो recently launch X forty seven model है, उसका टेक्नोलॉजी रडार टेक, उसमें जो डैश कैमरा और ऑनबोर्ड चार्जर है, ये टेक्नोलॉजी के साथ ये बाइक विजयवाड़ा में भी अभी अवेलेबल है। जो बाइक यूरोप के रास्ते में आपको मिलती है, हमने यूरोप में भी दस कंट्री में ये कंपनी की बाइक अवेलेबल है, वही बाइक आज विजयवाड़ा के कस्टमर्स को भी भी अवेलेबल है।
దినేష్ అండ్ ధీరజ్ మేమిద్దరం కలిసి ఇవాళ విజయవాడలో అల్ట్రావైలెట్ షోరూమ్ లాంచ్ చేశామండి. అల్ట్రావైలెట్ షోరూమ్ లాంచ్ అయినందుకు ఇవాళ మాకు చాలా ఆనందంగా ఉంది. అల్ట్రావైలెట్ టీమ్కి అందరికీ, అల్ట్రావైలెట్ స్టాఫ్ అందరికీ సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు. బేసిక్గా ఇవాళ రీసెంట్గా లాంచ్ అయిన ఎక్స్ ఫార్టీ సెవెన్ మోడల్ గురించి మా డిస్కస్ చేస్తున్నాం అందరము. ఎక్స్ ఫార్టీ సెవెన్ మోడల్ వచ్చేసి three hundred and twenty three kilometer range వస్తుంది. Radar technology, dash cam technology ఉన్నది. మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ బైక్ అనమాట. సో విజయవాడ ప్రజలందరికీ, ఆ, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నచ్చుతుందని ఆ, ఆనందంగా welcome విజయవాడలో లాంచ్ చేయడానికి వెరీ హ్యాపీ ఫీల్ అవుతాం. అల్ట్రావైలెట్లో మనకు ఈ ఉన్న బేసిక్ మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే, we are launching along with our service center అనమాట. సర్వీస్ సెంటర్ లేకుండా చాలా విష- చాలా కంపెనీస్లో ఇష్యూస్ వస్తున్నాయి. మనం ఇంక్లూడింగ్ వరల్డ్ క్లాస్ సర్వీస్ సెంటర్తో పాటు లాంచ్ చేస్తున్నాం కాబట్టి, and this is a very well tested vehicle with eight year warranty, with eight lakhs kilometer warranties వస్తున్నాయి. కంపెనీ కంపెనీ ఇస్తుంది. సో ఆ నంబర్స్తోనే మీరు చెప్పొచ్చు ఎంత కాన్ఫిడెన్స్ ఉందో ప్రోడక్ట్లో అనేసి.